మనం ragidosa చేసుకోవాలనుకున్నప్పుడు రాగులు ఇలా ఒక మూడు గ్లాసులు రాగులు, ఒక ముక్కాలు గ్లాసు ఉద్దిపప్పు ఇలా పొద్దున్నే నానబెట్టుకోవాలి. ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టేస్తే సాయంత్రానికి మనము మిక్సీ పట్టేసేసి పొద్దునకి దోశ వేసుకోవచ్చు. పక్కన అటుకులు, కొన్ని అటుకులు, ఒక చిన్న కప్పు అటుకులు, అలాగే కొన్ని అంటే కొన్ని మెంతులు, అంటే ఇన్ని మెంతులు అనుకోండి, ఇన్ని మెంతులు తీసుకొని ఇవి సపరేట్గా నానబెట్టేసుకోండి. ఇవి మిక్సీ పట్టే ఒక గంట ముందు నానబెట్టుకుంటే, అంటే మెంతులు వీటితో కలిపి వేసేస్తే ఇవి అటుకులు అనేవి ఒక గంట ముందు, ఒక ఒక ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇందులో మెంతులు కూడా వేసాను కదా నేను ఒకేసారి, సో ఇవి కూడా ఒక నాలుగు గంటలు మూడు గంటలు నానబెట్టేసి వదిలేసేయాలి. చూసారు కదా, ఇవి అయితే బాగా నానిపోయినాయి. ఒక సిక్స్ అవర్స్ అట్లా నానినాయి ఇవి. ఇట్లా నానిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే రెండింటిని కలిపేసి మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. చూద్దాం. అయితే రాగులు మనకు బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసేద్దాం దీన్ని. మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఈ రాగులు ఉద్దిపప్పు కలిపి మనం నానబెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. దోశ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత రెండు సార్లుగా కొట్టేసుకుందాం. ఇందులోనే మనకు ఉద్దిపప్పు అలాగే మెంతులు అటుకులు నానబెట్టాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా పిండి అనేది మనకు వచ్చిందో. అలాగే పొంగుతుంది కూడా, పొద్దునకి ఎంత బాగా పొంగుతుంది పిండి కూడా. మనకు మంచి ఒదుగు వచ్చేసింది పిండి. ఇంకొక రౌండ్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం.
మనకు ఈ అటుకుల్లోనే మెంతులు కూడా నేను నానబెట్టేసాను కాబట్టి మెంతులు కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఇవి మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకుందాం. సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పిండి అయితే మంచిగా మనం చేసేసుకున్నాము. ఒక్కసారి ఒక్కసారి అలా కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసినారనుకోండి, పొద్దునకి మంచిగా పొంగుతుంది పిండి. ఈ రాగి పాలలాగా ఎంత బాగుంది చూడండి చూడటానికి కూడా. ఇది చాలా మంచిది, హెల్దీ. అసలు మనం ఇందులో రైస్ కానీ ఏం వేయలేదు, ఒక రాగులు, అలాగే ఉద్దిపప్పు, కొంచెం అటుకులు, అలాగే కొన్ని మెంతులు. మీరు ఇలాగే కొర్రలు, సాములు, అరికలు కూడా చేసుకోవచ్చు. ఓకే, మీదైతే ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని వదిలేసేయాలి. పొద్దున్న చూద్దాం.
ఇప్పుడు మార్నింగ్ ఒకసారి పిండి ఎలా పొంగిందో చూడండి. చూడండి ఎంత బాగా అనేది పిండి పొంగిందో నీట్గా. చూడండి అసలు బురుగు బురుగు ఎంత బాగా పొంగిందంటే, మనం మిక్సీ పట్టిన తర్వాత ఒకటి రెండు సార్లు కనుక కలిపి మనం పెట్టినామంటే మూత మూత పెట్టడం కానీ అలా ఒకేసారి డైరెక్ట్ మిక్సీ పట్టిన తర్వాత వెంటనే మూత పెట్టకుండా ఇలా ఒకసారి కలిపి పెట్టినామంటే ఇంత బాగా ఒదుగు వస్తుంది, పిండి చక్కగా పొంగుతుంది. సరే కదా, ఇలా మంచిగా పొంగింది పిండి. ఇప్పుడు దోశ అనేది చక్కగా వస్తుంది.
పిండి అయితే మనకి రెడీగా ఉంది. దీనికోసం పల్లీ చట్నీ చేసుకుందాం. పల్లీలు ఇందులో వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఒక చుక్క ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. అంతే, ఇది వేగడం ఫాస్ట్గా అయిపోతుంది. దీన్ని మీరు పొట్టు తీయకుండా ఇలాగే చట్నీ చేసుకుంటే చాలా మంచిది కూడా హెల్త్కి. అండ్ మనకి టేస్ట్ కూడా ఏం డిఫరెన్స్ ఉండదు, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒక చుక్క ఆయిల్ వేసి పల్లీలు వెంటనే వేగిపోతాయి.
మనకు పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇవి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోనే పచ్చిమిర్చి కొంచెం తుంచి వేసుకోండి. అలాగే వేసుకున్నారంటే మీకు ఎగిరి పడతాయి మీద. కారానికి సరిపడా పచ్చిమిర్చి, దీంట్లో కూడా ఒక ఒక చుక్క ఆయిల్.
అయితే వేగుతున్నాయి కదా ఇవైతే. ఇప్పుడు మనము ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా చింతపండు తీసుకొని ఇందులో వేసేసినాను నేను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఈ పల్లి ఇవి ఉన్నాయి కదా పచ్చిమిర్చి వేగినవి, ఇవి కూడా మనం తీసుకొని ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఒక చుక్క వాటర్ వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మూత పట్టేసి మిక్సీ పట్టేసేద్దాం. ఉన్న తర్వాత మనకు పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది, పల్లి పచ్చడి. దీనికి కావాలనుకుంటే మీరు పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే తీసుకోవచ్చు. ఇందుకు కొంచెం వాటర్ వేసుకొని కొంచెం నీళ్ళు నీళ్ళలాగా చేసుకుంటే బాగుంటుంది, మరి ఇంత గట్టిగా లేకుండా. పోపు అనేది మన ఇష్టం, ఎక్స్ట్రా ఆయిల్ అవసరం లేదనుకుంటే ఇలాగే తీసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సోడా పొడి కొంచెం వేస్తే చాలు సోడా పొడి. ఇప్పుడు కలబెట్టేసుకుందాం నీట్గా. ఒక డ్రాప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి నీట్గా బాగా కలుపుకోండి. సరే, ఆలోపు మనము స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కలుపుకోండి. స్టవ్ హీట్ ఎక్కేలోపు మనం బాగా పిండి కలిపేసుకుందాం. పిండి మంచిగా ఒదుగు అనేది వచ్చింది చూడండి ఎంత బాగా పొంగిందో. మీరు ఏ రకమైన మిల్లెట్స్ వేసుకున్నా కూడా పిండి ఇదే విధంగా పొంగుతుంది. కాకపోతే మిల్లెట్స్కి ఇప్పుడు ఎక్కువసేపు నానాలి కాబట్టి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానితే మిల్లెట్స్ మంచిగా నానుతాయి. మీరు పొద్దున పూట అంటే ఇవాళ దోశ వేసుకోవాలనుకుంటే నిన్న పొద్దున్నే నానబెట్టేసుకోవాలి. మనకు రెడీగా ఉంది పిండి. పెనం అయితే మనకు హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం దోశ పిండి వేసేసి చేసేసుకుందాం. మనకి ఎంత పతలా కావాలంటే అంత పతలాగా దోశ అనేది వస్తుంది. సో మీరు చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం ఆయిల్ వేద్దాం.
మంచిగా రెడ్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం. మీరు కావాలనుకుంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు, లేదంటే ఒక సైడ్ అయినా తీసేసుకోవచ్చు. ఇది మిల్లెట్స్ కదా, కొంచెం మనం రెండు వైపులా కాల్చుకుంటేనే మంచిగా కాలుతుంది, పచ్చి పచ్చిగా లేకుండా అలా వస్తుంది. చూడండి పేపర్ దోశ లాగా ఎంత బాగా వచ్చిందో మనకి. అసలు ఎంత ఇంత ఏమంటారు సన్నగా దోశ రావడం అనేది మిల్లెట్స్లో ఇట్లా చేసుకుంటే మనకు బాగా వస్తుంది అన్నమాట. పిల్లలు కూడా మంచిగా ఇష్టపడతారు. చూసారు కదా దోశ అనేది ఎలా వచ్చిందో, పేపర్ దోశ లాగా. నెక్స్ట్ ఇంకో దోశ వేసుకుందాం. అంతే. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో మనకు ఈ రాగి దోశ అనేది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఫాస్ట్గా కూడా మనకు అంటే చేసుకోవడం కష్టం అనేది లేకుండా మిల్లెట్స్తో మంచిగా దోశ అనేది మనం చేసుకోవచ్చు. మనం పల్లీ చట్నీ అలాగే పచ్చడితో కాంబినేషన్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దోశ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, చాలా ఈజీగా మనం రాగి దోశ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఈ రాగి దోశ చేసుకోవడం చాలా ఈజీ. మీకు కనుక వీడియో నచ్చితే welcome. మీకు కనుక ఈ వీడియో నచ్చితే subscribe to my channel MadhurasReciepe Telugu.